హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, అరుంధతిలో అన్వర్ అన్న సినిమా, అరుంధతి సినిమా మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, మానసిక యుద్ధ తంత్రాలలో ఏ పాత్ర పోషించిందో, ఆ సినిమాలో అన్వర్ పాత్ర మా జీవితాల్లో ఎలా ఉన్నదో వివరిస్తూ మీకు ఇంతకుముందు రెండు వీడియోలు సమర్పించి ఉన్నానండి. రెండు వేల పది మార్చి ఇరవై తొమ్మిదిన ప్రచురించిన వరుస సంఖ్య మూడు వందల ముప్పై తొమ్మిదో పోస్టు, ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అన్న దానిలో ముప్పై ఆరవ పోస్టు నిన్న ముందటి వీడియో దగ్గర నుంచి కొనసాగిస్తున్నానండి. రెండు వేల ఆరు నవంబర్లో ఖాసిం భార్య ఫాతిమా, రికార్డులో బుజ్జి అనో ఏదో ఉంటుంది, ఆవిడకు శ్రీశైలం ప్రాజెక్టు సున్నిపెంట నుండి నంద్యాలకు బదిలీ అయింది. అది సందిగ్ధ అసందిగ్ధాల నడుమ సంవత్సరం పాటు నలిగి చివరికి బదిలీ ఖరారైంది. అప్పట్లో ఓ రోజు మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఆ రోజు ఈనాడు హాయ్ బుజ్జిలో పర్యావరణ సమతుల్యత గురించో పులుల గురించో గాని ఒక వ్యాసం వచ్చింది. పులి బొమ్మ రంగుల్లో ముద్రించిన ఆ వ్యాసపు శీర్షిక నేనుంటే మీకే లాభం అని. దాన్నే కాసిం ఎత్తి చూపిస్తూ, చూడమ్మాయి, నేనుంటే మీకే లాభం అట, ఈ వ్యాసం చాలా బాగా రాశారు కదూ అన్నాడు. మేము అలాగే అనుకున్నాం. ఆ ఊరిలో మాకు సహాయం చేసే వాళ్ళల్లో ఒకరు బదిలీ అవుతున్నారే అన్న ఆలోచన తప్ప పెద్దగా ఏది పట్టించుకోలేదు. పట్టించుకున్నా దాన్ని మేము బయటికి వ్యక్తీకరించను లేదు. మా లెక్కలు మాకున్నా కానీ బయటపడలేదు మేము. ఎందుకంటే ముందే చెప్పాను కదండి, వంచన వాళ్ళకి పేటెంట్ కాదు గనక. మాకు జరుగుతున్నది మంచా చెడా అన్న ఆలోచన తప్ప ఇంకేం ఆలోచించలేదు కూడా ఆ టైంకి అయితే. నిజానికి నంద్యాల వచ్చాకే, బ్లాగు రాయాలన్న ఆలోచన వచ్చాకే మరింత స్పష్టత వచ్చింది మాకు, జరిగిపోయిన వాటి మీద, జరుగుతున్న వాటి మీద కూడా. కాబట్టి అప్పుడైతే పెద్దగా ఆలోచించలేదు. తర్వాత ఆరు నెలలకు మేమే శ్రీశైలం నుండి నంద్యాలకు వచ్చి పడ్డాం. అప్పటికే అప్పటికి డ్రామోజీరావు మాతో మాట్లాడతాడని, అందులోనూ నెంబర్ ఐదు వర్గపు ముసుగు వేసుకుని మాట్లాడతాడని మాకు స్పృహ లేదు. మా వాళ్ళు మాతో మాట్లాడతారని మాత్రమే ఉంది. కాసింతో స్నేహం తెగతెంపులు చేసుకున్నాకే దాని మీద మాకు మరింత అవగాహన వచ్చింది వాడి మిమిక్రీ గురించి. అందున అతడి స్నేహాన్ని పునరుద్ధరించుకోవాలని కొండకొచో మాకంటే అతడే తమకు ఎక్కువ అని మా పీవీజీ వర్గం మాకు అంటోందని అంత లెవెల్లో వాడు మిమిక్రీ చేశాక మాకు మరింత స్పష్టత వచ్చింది. కాబట్టి అప్పుడు ఆ ఈనాడు డ్రామోజీ గాడి విన్యాసాలు చేయడం చూశాక మాకు బాగా క్లారిటీ, మా భాష మీద మాకు మరింత క్లారిటీ, అందులో మిక్స్ అవుతున్నటువంటి మిమిక్రీ మీద క్లారిటీ వచ్చి అప్పుడు మా యుద్ధపు పదును బాగా పెరిగింది. లేకపోతే చాలా పొరపాట్లు చేస్తూ ఉండేవాళ్ళం, తన్నులు తింటూ ఉండేవాళ్ళం. అంటే వాడి ట్రాప్లో పడినప్పుడల్లా అధర్మం వైపు వెళ్ళమనకపోయినా ఒక ఊ ఒక స్నేహితుడిని కలవమంటే మరో స్నేహితుడిని డీల్ చేసి ఇలా చాలా ఇబ్బందులే పడ్డాం. ఆ తర్వాతే ఆరు నెలలు పరిశీలనని మరింత విశ్లేషించుకున్నాం. రెండు వేల ఏడులో నంద్యాలకు చేరాక మేలో చేరాం. వెంటనే ఏ వృత్తి చేపట్టాలా అన్నది తేల్చుకోలేకపోయాం. ఓ ప్రక్క మరో వృత్తి వెతుక్కున్నా, ఉద్యోగం చూసుకున్నా, మహా అయితే మరో రెండు మూడు నెలలు, రెండు మూడు ఏళ్ళు మళ్ళీ ఊడగొట్టడం ఖాయం. ఎలా ఇలా ఎన్నాళ్ళని ఎన్ని ఊళ్ళని మారుతాం, తాడో పేడో తేల్చుకోవాల్సిందే అన్న ఆలోచన చేశాం. ఇవేవి మేము ఎవ్వరితోనూ చర్చించలేదు, కాసింతో కూడా. వాళ్లతో సహా ఎవరెంతగా ప్రత్యక్ష పరోక్ష ఒత్తిడి చేసినా తన స్నేహితులు కానీ, శ్రీశైలపు మా పిల్లల మా విద్యార్థుల తల్లిదండ్రులు కానీ. అలాంటి సమయంలో కాసిం అతడి కుటుంబంతో సహా గోవా వెళ్దాం, లేదా అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం అనేవాడు. ఏతా వాత మా దగ్గరున్న డబ్బు నిల్వలు కరిగించే ప్రయత్నం చేసేవాళ్ళు అతడు, అతడి భార్య. ఓ ప్రక్క అవసరమైతే ఓ నెల ముందే చెప్పండి, డబ్బు సర్దుతాం అనేవాళ్ళు. మరో ప్రక్క మమ్మల్నే చేబదులు అడిగేవాళ్ళు. చాలాసార్లు జాలీగా గడపడం అన్నప్పుడల్లా ఉండండి భయ్యా, మళ్ళీ బండి పట్టాల మీదకి ఎక్కించాలి, స్కూలు పోయింది కదా, మళ్ళీ ఏదైనా ఆదాయ వనరు వెతుక్కునే వరకు నో ట్రిప్స్ అన్నా కూడా ఆ క్షణం ఊరుకునేవాళ్ళు. మళ్ళీ గోవా వెళ్దాం అంటూ మొదలుపెట్టేవాళ్ళు. మాకు పర్యటనలు ప్రయాణాల పట్ల ఉత్సాహం ఎక్కువ కాబట్టి ఎప్పుడైనా ఆ ట్రాప్లో పడే అవకాశం ఉంది. చాలా జాగరూకతతో ఉన్నాం మేము ఆ టైంలో. ఎంత పొదుపుగా ఉన్నా మరో ఆదాయ మార్గం లేనప్పుడు డబ్బు నిల్వలు కరిగిపోవడం ఎంతసేపు? అటువంటి పరిస్థితులలో రెండు వేల ఎనిమిది మధ్య కల్లా మళ్ళీ మేము సూర్యాపేట నాటి భయోత్పాత స్థితికి తరమబడడం ఖాయం, డబ్బుని జాగ్రత్తగా వాడుకోకపోతే. అప్పుడు చూసావా, ఇదంతా రామోజీరావు బలం, అతడి గూఢచర్యం బలమైనది. పీవీజీ పోరాడి పోరాడి ఓడిపోయి మరణించాడు. అయితే అప్పుడేదో మీకు అవగాహన కలిగించాడు కదా, అలాగే మరికొన్ని విషయాలు నిగూఢంగా ఉంచాడు. మీరు కాసింని వీలు కుదిరితే కాసింతో సరిపోతుంది, ఒకవేళ వీలు కుదరకపోతే కాసిం స్థానంలో వైఎస్ని, ఇంకా కుదిరితే సోనియాని ఉంచాలన్నది వాడి ప్రధాన లక్ష్యం. అప్పుడు ఇంకా మరింతగా ఎక్కువ అంతటి వాళ్ళు, యాంటోనీ అంత వాడు నీ ఇంటికి వచ్చాడు, ఇంకా నీకేం కావాలి, ప్రజారాజ్యాన్ని విలీనం చేశాడంటే ఆ మెగా దగాగడు పార్టీని విలీనం చేశాడు. నేను ఎందుకు చేస్తాను, వాడేమన్నా అంత గొప్పోళ్ళో కాదో నాకైతే తెలుసు కదా, కానీ వాడికి తెలియదు కదా, నాకెంత తెలుసు. కాబట్టి సోనియాల్ని నా జట్టులో కలుపుకుంటే మేమేదో వాళ్ళకి చాలా షేర్ చేసేస్తాము, దెబ్బకు మర్మ భాష పట్టు, ఏ ఏ సెంటర్లలో ఏ విశ్లేషణ కేంద్రాల నుంచి తమకి ఏ అసైన్మెంట్లు వస్తున్నాయో ఆ అడ్రస్లు తెలిసిపోతాయి, ఏ ఏ వ్యక్తులు ఉన్నారో తెలిసిపోతుంది, మొత్తంగా చైన్ని ఎక్కడ చైన్ ఎక్కడ ట్యాంపర్ అవుతుందో తెలుసుకోగలం. పీవీజీ తమని పట్టుకో తమ ట్యాంపర్ని ట్యాంపర్ చేసినట్టు తము, ఎందుకంటే పాస్వర్డ్స్ మార్చేస్తే ఎవడి ఇదైనా దాన్నే ఇప్పుడు మనం హ్యాక్ అవ్వడం అంటున్నాం.
అలా చెయ్యొచ్చు. కాబట్టి అది వెనక్కి చేసుకోవడం కోసం వీడి ప్రయత్నం. అందుకని ఆ కాసిం అన్నవాడిని మా జట్టులో కలుపుకొని పని చేస్తే, అతడికి అన్ని విషయాలు చెబితే ఇదంతా పరిష్కరించవచ్చు. మాకు ఈ ఊదర పెట్టడమే అరుంధతి చిత్రంలో మా పరంగా ఆశించిన ప్రయోజనం. అయితే రెండు వేల ఎనిమిది మార్చిలోనే మేము ఏదో రాస్తున్నామన్న విషయం రామోజీరావుకి నిర్ధారణ అయింది. దాంతో మేము రెండు వేల ఏడు మేలో నంద్యాల వచ్చాం. రెండు వేల ఎనిమిది ప్రారంభానికి, రెండు వేల ఏడు ఎండింగ్కే మేము రెండు వేల ఏడు క్రిస్మస్ గిఫ్ట్ కాస్ కాసింతో స్నేహం కట్. కానీ అప్పటికే మేము రాస్తున్నామేదో అన్నది వాళ్ళకి తెలుసు. అది తెలుసుకోవాలన్న ఆరాటానికి కూడా మరింత పట్టుబడ్డారు. దాంతో కట్ చేశాను, నేనే చేశాను స్నేహం. నా హస్బెండ్ వద్దు వద్దు అంటున్నా కానీ ఆయన పాప ఎక్కడికో వెళ్ళినప్పుడు వీళ్ళేదో మాట మీరారు, ఏదో కొంచెం మాట అంటే అగైన్ నెగటివ్గా కాదు, ఇంకొంచెం అతి వేషం వేశారు. నేను ఇమ్మీడియట్గా కట్ చేసి పారేశాను, రూడ్గానే చెప్పాను. తర్వాత నా హస్బెండ్ దాన్నే నిర్ధారిస్తూ స్మూత్గా చెప్పారు. ఆ విషయాలు నేను అంతకుముందు వీడియోలో ఇచ్చి ఉన్నాను. దాంతో కాసింతో స్నేహాన్ని పునరుద్ధరించాలన్న వేగం పెరిగిపోయింది. దాంతో మాకింత మరి అది మాకు మరింత స్పష్టతనిచ్చింది. మరో రకంగా చెప్పాలంటే డ్రామోజీరావు రాతలు మా చుట్టుప్రక్కల జరిగే అతడి పరోక్ష ప్రమేయపు చర్యలతోనే మాకు చాలా విషయాలు అవగాహనకు వచ్చాయి. అది బ్లాగు పోస్టులు రాసే కొద్దీ మేమేం రాసామో మా వాళ్ళకి తెలుసు, మా చర్చ తెలుసు. ఎందుకంటే బగ్ ఉంటుంది, అదే బగ్ వాడు పెట్టడానికి వీలు లేకుండా జామర్ ఉంటుంది. కాబట్టి ఏదో ఒక పావును ఉపయోగించి చర్చించి తెలుసుకోవాలన్న ప్రయత్నం చేసేవాడు. పావులు మాకు పట్టుబడేవి. ఇక అప్పుడప్పుడు హాస్యం కోసం ఇలాంటి హారర్ సినిమాలు చూసేవాళ్ళం. ఏమైనా ఈ సినిమాలో దర్శకత్వ ప్రతిభ, సాంకేతిక నైపుణ్యాల కంటే మెచ్చదగినది డబ్బింగ్ కళాకారుల ప్రతి ప్రతిభ. వదల బొమ్మాళి నిన్నొదలా అంటూ పశుపతికి, నువ్వు నన్నేం చెయ్యలేవురా అంటూ అరుంధతికి డబ్బింగ్ చెప్పిన వారిది మాత్రం చెప్పుకోదగిన మెచ్చుకోదగిన నైపుణ్యం. ఇక ఈ వదల బొమ్మాళి నిన్నొదల ఎంతగా హిట్ అయిపోయిందో అంతగా అందరూ ఉపయోగించేయడం జరిగింది. ఇప్పుడు పిల్లలు కూడా పుష్ప టూ అనేటటువంటి ఒక స్మగ్లర్ హీరోగా ఉన్న సినిమాలో దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్ అని ఎలా చెప్పేవాళ్ళు అప్పట్లో. బో అప్పుడే మాటలు వచ్చిన వాడు కూడా బొమ్మాలి అనేవాడు. మేము వాకింగ్కి వెళ్తూ ఉండేప్పుడు ఆ దారిలో పిల్లలు ఆడుకుంటూ ఉంటే వాళ్ళ మాటలు చేతలు చూసి తెగ నవ్వుకుండేవాళ్ళం. అలాగా ప్రతి వారి నోట దేనికైనా ఏం వండుతావు బొమ్మాళి అంటే ఏం తింటావు బొమ్మాళి అనే దగ్గర దాకా ఆ సినిమా మీ దీంతో ఎన్ని జోకులు. మేము కూడా మా హిట్ కౌంటర్ని ఇప్పుడైతే నా ఎంతమంది వ్యూస్ని చూసి అనుకోవాలన్నమాట. కథల బొమ్మాళి కథల అంటోంది ఈ వ్యూస్ నంబరు అను, లేకపోతే కామెంట్స్ అను. అప్పుడైతే ఇప్పుడైతే నేను ఏం అనుకోను, నవ్వుకొని ఊరుకుంటూ ఉంటాను. ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాను. అప్పుడైతే భావోద్రేకాలు కూడా ఉండేవి, భావావేశాలు ఉండేవి, ఆక్రోశము చేసేదాన్ని. అయినా దాన్ని అంతటినీ మళ్ళీ సంభాళించుకొని పూర్తిగా చర్చించుకున్నాక నేను, నా పాప, నా భర్త ఒక బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ తెచ్చుకున్నాకే కలం చేత పట్టుకుండేదాన్ని. రాయడం నా పని, ఫెయిర్ చేయడం నా పాప పని, దాన్ని టైప్ చేయడం మర్నాడు ఇద్దరం కూర్చొని దాన్ని ఎడిట్ చేసేసి తర్వాత ప్రతిరోజు ఉదయం ఏడు లోపల పోస్ట్ వెళ్ళిపోయేది, టెక్స్ట్ పోస్ట్. దానికోసం చాలా దేశాల్లో కూడా అప్పుడు నాకు రీడర్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా చాలా దేశాల నుండి నాకు వ్యూయర్స్ ఉన్నారు. అలా అందరూ చూసేవాళ్ళు, చదివేవాళ్ళు, అవగాహన కూడా చేసుకున్నారు. అప్పటి నుంచి ప్రారంభిస్తే ఇదిగో ఇప్పటికీ అవగాహన శక్తి సామర్థ్యాలు, తద్వారా రజస్సు రగులుతున్న దశకి సామాన్యులున్నటువంటి మధ్యతరగతి సామాన్యుల ప్రయాణం, సమాజ పయనం ఇక్కడి వరకు వచ్చింది. దీని పట్ల నాకు చాలా సంతృప్తి ఉంది. ఒకవేళ ఈశ్వరుడు ఈ క్షణం నన్ను పిలిస్తే కూడా నేను ఆనందంగా నా ఈ శరీరాన్ని ప్రకృతికి అప్పగించేస్తాను. ఒక రకంగా చెప్పాలంటే వెయిట్ చేస్తున్నాను కూడాను. విజయం చూడాలన్న కాంక్ష కూడా నాకు లేదు. చూడడం నీ విధి అని ఈశ్వరుడంటే అందుకు అనాసక్తి కూడా లేదు. అత్యంత ఉత్సాహంతోనూ ఉన్నాను. ఏది జరిగినా నా ఉత్సాహానికి, నా ఆనందానికి అవధులు లేవు. ఎందుకంటే I'm infinite bliss, అనంతానందాన్ని నేను. కాబట్టి మేము అప్పట్లోనూ జోకులు వేసుకునేవాళ్ళం. ఇప్పుడు నేను నా శిష్య బృందంతో మస్తు జోకులు వేసుకుంటూ ఉంటాను, హ్యాపీగా నేను నవ్వుతూ ఉంటాను. ఇక మున్నా సినిమా, దీని గురించి నా వీడియోలు అయితే నాలుగు వీడియోలు ఇచ్చి ఉన్నానండి. రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటాను. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని మీకు చెప్తానండి. కనిపించట్లేదు. తదుపరి మీకు ఒక షార్ట్ ఇది ఇస్తాను. నిన్న ఆ నాలుగు వీడియోలు చెక్ చేశాను. ఇంతకు ముందే దాన్ని నేను రెండు వేల ఇరవై ఒకటో ఇరవై రెండు అండి, నేను రెండు వేల ఇరవై రెండులో ఆ వీడియోలు మీకు సమర్పించి ఉన్నాను. నా ఈ యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం అన్న దీనిలోకి వెళ్తే మీకు ఆ పోస్టులు కనిపిస్తాయి. లేదు సైడ్ బార్లోకి వెబ్ వ్యూ వెబ్ వెర్షన్ అన్న దీనిలోకి వెళ్ళి మీ ఆండ్రాయిడ్ ఫోన్లో ఈ పోస్టులకి కిందికి వెళ్ళి Amma Vodi blog spot dot com తెరిచిన గూగుల్లో నుండి దానిలో సైడ్ బార్లోకి వెళ్తే ఈ అన్ని పోస్టులు ఒకే చోట చూడాలంటే అని రెండు ఇవి ఉంటాయండి. వాటిని క్లిక్ చేస్తే ఒకటి నుండి మూడు వందల పోస్టుల వరకు ప్రతి దానికి హైపర్ లింక్ వేసి ఉంటుంది. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేస్తే సదరు పోస్ట్ మీకు తెరుచుకుంటుంది. దాని వ్యాఖ్యలు ఉంటే అవి కూడా మీరు చూడవచ్చు. అప్పటి కాలమాన పరిస్థితుల్ని అర్థము చేసుకోవచ్చు. అలాగే మరో దాంట్లో మూడు వందల ఒకటి నుండి నాలుగు వందల ఎనభై దాకానో ఏమో ఉన్నాయి లింక్ వేసి మీరు అవి పరిశీలించుకోవచ్చు. పరిశీలించుకొని ఇతరులతో చర్చించుకుంటే అప్పుడు, ఎందుకంటే గూఢచర్యాన్ని అర్థం చేసుకోవాలంటే ఒకటికి రెండు ఆ పైన బుర్రలు ఉండాలండి. నిజానికి ఆత్మతత్వాన్ని తెలుసుకోవడం ఎంత క్లిష్టతరమైనదో, అందుకే ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలంటే కనీసం రెండు బుర్రలు ఉండాలి. అందుకే వివాహ వ్యవస్థ ఉన్నది. దాన్నే చూపిస్తూ మనకి సంభాషణలు పార్వతీ పరమేశ్వరులు, పార్వతీదేవికి పరమేశ్వరుడు ఉపదేశిస్తున్నట్టుగా ఎన్నో పురాణ గాథలు, మన పురాణాలన్నీ అలాగే ఉంటాయి. అలా పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన వాటిని నైమిషారణ్యంలో సత్రయాగం చేస్తూ ఉన్నప్పుడు రోమహర్షణుడు సూత మహాముని మిగతా మునులందరికీ చెప్తాడు. అలా ఆత్మతత్వం చాలా క్లిష్టమైనది. దాన్ని తెలుసుకోవాలంటే కూడా ఒకటికి రెండు బుర్రలు ఉండాలి. కాబట్టి వివాహ వ్యవస్థ మన జీవన సరళి అయి ఉన్నది. ఇప్పుడు వివాహమే చేసుకోము, లేదా వివాహం చేసుకున్నా విడాకులు తీసుకుంటాము, ఒంటరిగా అన్న బ్రతుకుతాం. Why not? అసలు పెళ్లి చేసుకోవాలంటే పెళ్ళ పిల్లలు కనాలంటే మొగుడే కావాలా అన్నంత స్థితికి సమాజం వెళ్ళిపోయింది. వెనక్కి రాకా తప్పదు. ఎందుకంటే పెరుగుట విరుగుట కొరకే. కొండ కొసదాకా వెళ్తే లోయలోకి దూకి చావనన్నా చావాలి, వెనక్కన్నా తిరిగి రావాలి. మానవీయ ధర్మాల్ని విలువల్ని వదిలేసి స్వార్థపుట ఆలోచనతో మూర్ఖంగా వెళితే ఆ అజ్ఞానపు కొండ కొసకి వెళ్ళాక దూకి చావనన్నా చావాలి, వెనక్కన్నా తిరిగి రావాలి. కాబట్టి మానవ సమాజం వెనక్కి తిరిగి రాక తప్పదు, వచ్చి తీరుతుంది. ఆ విజయాన్ని నా ఈ దేహం ఉన్నా లేకపోయినా నా భావితరాలు తప్పకుండా చూస్తాయి. రాసిపెట్టి ఉంటే నేను చూస్తాను. కాబట్టి మున్నా సినిమా గురించిన వీడియోలు నేను మీకు లింకులు ఇచ్చే ప్రయత్నం చేస్తానండి. ప్రయత్నం చేయడం కాదు, ఇస్తాను. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Vodi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to continue and to win this war with wisdom as weapon. W W W భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం సత్యము, అహింస, ధర్మము పరిఢవిల్లేందుకోసం ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రి పుత్రులందరినీ స్వాగతిస్తూ, కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.